హలో అందరికీ, welcome to our channel. నేను మీ మణిమాల. ఎలా ఉన్నారండి అందరూ? సో నేను సంకటహర చతుర్థి పూజ చేసుకున్నానండి. సో ఆ పూజ ఎలా చేసుకున్నాను ఏంటి, అలాగే మార్నింగ్ చేసుకోవాలా సాయంత్రం చేసుకోవాలా, ఇవన్నీ నేను వ్లాగ్ అయితే షూట్ చేశాను. అదే నేను ఇక్కడ షేర్ చేస్తాను. సో ఇందులో చాలా విషయాలు ముందు చెప్తాను. సో ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేయండి. అలాగే నా ఛానల్ కంటెంట్ చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది పార్ట్ వన్ అండి. సో చాలా లెందీ వచ్చేసింది. సో అందుకని చెప్పి మార్నింగ్ దంతా ఒక పార్ట్, నెక్స్ట్ ఈవినింగ్ పూజ విధానం, పూజ ఇవంతా ఇంకొక వీడియో పెడతాను తర్వాత. సో ఫస్ట్ అయితే ముందు రోజు నైటే గ్యాస్ ఇవన్నీ తుడిచేసుకున్నాను. సో పూజ చేసుకుందామని ఒక త్రీ ఫోర్ డేస్ ముందు నుంచి అనుకుంటున్నాను. దానికి రీజన్ కూడా ఉంది, చెప్తాను. సో అనుకున్నాను కాబట్టి సో ముందు రోజు నైటే ఈ పనులన్నీ చేసేసుకున్నాను. ఇల్లు తడిబట్టలు అవి పెట్టేసుకున్నాను. మార్నింగ్ మళ్ళీ దేవుడి గది ఇవన్నీ పెడతాను, కానీ ఒకసారి బెడ్రూమ్లు ఇవన్నీ కలిపి ఒకసారి తడిబట్ట పెట్టేసుకుంటే మార్నింగ్ చాలా టైం టేకింగ్ కదా. సో అందులో పిల్లలకి స్కూల్ ఫుల్ డేస్ వస్తున్నాయి, ఇంకా లంచ్ బాక్స్ ఇవన్నీ ఇవ్వాలి కాబట్టి చాలా హడావుడి హడావుడి అయిపోతుంది ఉదయాన్నే. సో ముందు రోజు లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయింది పడుకునేసరికి, అన్ని నిద్ర కూడా పట్టలేదు. సో మార్నింగ్ అలారం పెట్టుకొని కూడా లేవలేదనమాట. లేచేసరికి పావు తక్కువ ఆరు అయిపోయింది. నేను ఫైవ్కి అలా లేద్దాం అనుకున్నాను, మెలకువ వస్తే ఇంకా ముందే లేద్దాం అనుకున్నాను. మొత్తం మీద నేను పడుకున్నది అప్పుడు టూ థర్టీకి అలాగా నిద్ర పట్టింది. సో ఇంక లేవలేదనమాట. సో మార్నింగ్ లేచి ఇంకా హడావుడిగా ముందు గుమ్మాలు అవి తుడిచేసుకొని, ఇది తర్వాత రోజు మార్నింగ్ అనమాట క్లిప్పింగ్. సో స్నానం చేసి వచ్చేసాను. ఇల్లులు అవి తుడిచేసుకొని ఒకసారి దేవుడు మూలగట్ట తడిబట్ట పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని అప్పుడు స్నానానికి వెళ్ళాను అనమాట. స్నానం చేసి వచ్చి ఇక్కడ ఇడ్లీ వేస్తున్నాను పిల్లలకి. ఇడ్లీ ఇడ్లీ వేసేసి బ్రేక్ఫాస్ట్కి ఇంకా చట్నీ చెయ్యాలి. సో ఇంకా లంచ్ బాక్స్కి టొమాటో రైస్ కానీ అది పలావ్ లాగా అన్నీ కలిపేసి కుక్కర్లో పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఈజీగా అయిపోద్ది, దగ్గరుండి వండక్కర్ లేకుండా కుక్కర్ పెట్టేస్తే వెళ్ళినా పని చేసుకోవచ్చు కదా. సో అందుకని చెప్పి పెద్దోడు ఇంకా లేగలేదు, చిన్నోడు లేచాడనమాట. సో ఇద్దరికి ఈ ఇయర్ చిన్నోడిని కూడా స్కూల్లో వేసాం కాబట్టి ఇద్దరికి లంచ్ బాక్సులు కట్టాలి. అలాగే మా మరిది డ్యూటీకి వెళ్తాడు, తనకు కూడా లంచ్ బాక్స్ కట్టాలి. మార్నింగ్ ముగ్గురికి లంచ్ బాక్స్ కట్టాలన్నమాట. సో అందుకని చెప్పి నేను ఇక్కడ ముందు ఇడ్లీకి అయితే పెట్టేస్తున్నానండి. సో నేను సండే రోజు మొత్తం ఇడ్లీ పిండి, దోశ పిండి ఇవన్నీ మొత్తం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను వీక్కి సరిపడా. సో ఆ రోజుకి సరిపడింది కావాల్సింది ముందు రోజు నైట్ ఫ్రిడ్జ్లో తీసుకొని బయట పెట్టుకుంటే మార్నింగ్కి కూలింగ్ తగ్గిపోయి ప్లస్ ఫర్మెంటేషన్ కూడా అయి పులుస్తుంది పిండి. అందుకని సో ఇడ్లీ అయితే పెట్టేశాను. తర్వాత ఇక్కడ పల్లీలు ఇంకా పుట్నాల పప్పు చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకని చెప్పి కొంచెం పల్లీలు వేయించేసి తర్వాత పుట్నాల పప్పు కూడా వేసి వేయిస్తున్నాను. ఇక్కడ మా చిన్నోడు మళ్ళీ వచ్చి నేను కూడా వేయిస్తానని చెప్పి అందులో గరిటె తిప్పాడు. అదేదో చిన్నది ఇలా పేలి ఒంటి మీద పడింది అనమాట. షర్ట్ ఒకటి వేసుకోలేదు కదా, ఏడ్చాడు. మళ్ళీ ఆయన ఊరుకోబెట్టి ఆడికి పెద్దోడు లేపి ఇద్దరికి బ్రష్లు స్నానాలు చేయించుకుంటూ మిగతా పని అంతా చేసుకుంటున్నాను అనమాట. ముందు వాళ్ళని స్కూల్లో పంపించేస్తే నేను మిగతాదంతా తాయితీగా చేసుకోవచ్చు. నేను ముందే చేసేసుకుందాము, వాళ్ళు లేచేసరికి ఫోర్కి ఫైవ్కి అలా లేచి హడావుడి ఉండదు అనుకున్నాను అనమాట. సో బట్ అవ్వలేదు. సో అందుకని ముందు వాళ్ళకి స్నానానికి నీళ్ళు పెట్టి ఇక్కడ నేను చెప్పాను కదా వెజ్ పలావ్ లాగా చేసేద్దాం అనుకుంటున్నాను. సో అందుకని ఆనియన్స్ అవి కోసేసి క్యారెట్లు ఇంకా బంగాళదుంప ఇవన్నీ వేసేసి వేయించేసి కొంచెం ధనియాలు జీలకర్ర అల్లం వెల్లుల్లి ఇవన్నీ మిక్సీ పట్టేసాను. సో అందుకని చెప్పి మిక్సీ పట్టేసి ముద్ద ఇందులో కలిపేసి వేసి అన్నీ వేయించేసి బియ్యం వాటర్ వేసి కుక్కర్ పెట్టేసి ఒక త్రీ ఫోర్ విజిల్స్ వేయించేస్తే సరిపోద్దండి. సో మాది ధాన్యం రైస్ కాబట్టి మినిమం ఫోర్ విజిల్స్ వేయిస్తేనే అన్నం పొడి పొడిగా అవుతుంది, లేదంటే అవ్వదు, ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి. సో ఇక్కడ నేను మార్నింగ్ పూజ చేసుకుంటున్నాను. సాయంత్రం పూజ అయితే సాయంత్రం చేసుకోవాలి వినాయకుడికి. నేను మార్నింగ్ ఖచ్చితంగా ఆ రోజు సంకటహర చతుర్థి అంటే మార్నింగ్ కూడా ఖచ్చితంగా దీపం పెట్టుకోవాలి కాబట్టి సో మార్నింగ్ పూజ కూడా చేసుకుందాము అని అనుకున్నాను అనమాట. సో అందుకని ఉదయాన్నే లేద్దాం అనుకున్నాను, బట్ అవ్వలేదు. బట్ స్టిల్ పర్లేదు అని చెప్పి ఇంక వాళ్ళు వెళ్ళాక చేసుకుందామని నేను ఇక్కడ ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. సో నైట్ వేసేసి పడుకున్నాను, మార్నింగ్ మళ్ళీ తొక్కేయడం కూడా అయిపోయింది. సర్లే అని చెప్పి నేను మళ్ళీ చాక్ పీస్ తోటి మంచిగా తడిబట్ట పెట్టేసుకుని ఒకసారి అప్పుడైతే ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఆల్రెడీ కింద కూడా ముగ్గు ముందు రోజు నైటే వేసేసుకున్నానండి, శుభ్రంగా తుడిచేసుకుని ముగ్గు అది వేసుకొని ఇప్పుడు కిందకి పువ్వులు కోయడానికి వెళ్తాను. వెళ్తే మీకు చూపిస్తాను కింద. సో ఇక్కడైతే లక్ష్మీదేవుల ముగ్గు మంగళవారం కదా, లక్ష్మీదేవుల ముగ్గు అయితే వేసుకుంటున్నాను. సో వినాయకుడికి పూజ అనేది సంకటహర చతుర్థి రోజు చేసుకుంటారు. సో అంటే ప్రతి నెల మనకు వచ్చే చవితి రోజు, చవితి రెండు సార్లు వస్తుంది నెలకి, బట్ పౌర్ణమి తర్వాత వచ్చే చవితి మాట. అంటే మనం ఈ పన్నెండు సార్లు చవితి వస్తుంది, కానీ మెయిన్గా మనం చవితి వినాయక చవితి ఎక్కువ అందరికీ తెలిసింది వినాయక చవితే. బట్ అలాగే చవితి ప్రతి నెల వస్తుంది, దాన్నే సంకటహర చతుర్థి అంటారు. సో ఆ పౌర్ణమి తర్వాత త్రీ డేస్ తర్వాత వస్తుంది, every month three four days తర్వాత ఒక రోజు అటు ఇటులో. సో పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకటహర చతుర్థి అంటారు. సో ఆ రోజు పూజ అయితే చేసుకుంటారండి. నార్మల్గా చేసుకోవచ్చు, ఏదైనా సంకల్పం చెప్పుకొని కూడా చేసుకోవచ్చు. మేము మాకు ఈ సంకల్పం సిద్ధించాలి అని చెప్పి చేసుకుంటారు.
లేదంటే ఏదైనా కోరిక, ఇల్లు కట్టుకోవాలని, లేదంటే అప్పులు తీరాలని, లేదంటే ఆరోగ్యం బాగుండాలని, ఇంకా చాలా రీజన్స్, పెళ్ళి కోసం కానీ పిల్లల కోసం కానీ అలా అనమాట, ఉద్యోగం కోసం, ఏ కోరికన్నా అవ్వని మన కోరిక మంచిది, మన సంకల్పం మంచిది, స్వచ్ఛమైందంటే మాత్రం ఖచ్చితంగా తీరుతుందండి. తర్వాత ముగ్గు ఆరాక చూపిద్దాం అనుకున్నాను, ఆరేలోపు మళ్ళీ తొక్కేశారు. సో ఇంక వాళ్ళతో అరిస్తే ఇంక హెడేక్ వచ్చేస్తుందని ఇంకా అరవకుండా తొక్కితే తొక్కను రా బాబు అని వదిలేసాను అనమాట. సో కింద చూసారు కదా, పువ్వులు కోసుకోవడానికి వెళ్ళి ముగ్గు కూడా చూపించాను. తర్వాత ఈశాన్యం మూలండి మాకు అక్కడ. సో అందుకని ముందు ఈశాన్యం మూల కూడా పిల్లల చేత దీపం వెలిగించేశాను. సో వాళ్ళు మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోతారు కదా అని చెప్పి లంచ్ బాక్స్లు అవి ప్రిపేర్ చేసి కరెక్ట్గా వాళ్ళకి ఫైవ్ మినిట్స్ టు ఎయిట్కి వస్తుంది అన్నమాట వ్యాను. సో పావుతక్కువ ఎనిమిదికి వీళ్ళు రోడ్డుకి వెళ్ళిపోవాలి. సో మరి మా మరి తీసుకెళ్ళి ఎక్కిచ్చేస్తున్నాడు ఈ మధ్య, ఇంకా నేను వెళ్ళట్లేదు రోడ్డుకి. సో తను తీసుకెళ్ళిపోమని చెప్పాను. నేను ఈలోపు ప్రిపరేషన్ చేసేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఆ కుందుల్లో ఒత్తులు అవి వేసేసుకుంటే నానుతాయి కదా, అవి నానిలోపు నేను మొత్తం దేవుడు అన్ని ఫోటోలన్నిటికి పువ్వులు కోసి తెచ్చుకున్నాను. వదిన వాళ్ళ ఇంటికాడ మొగ్గలు ఉంటే ముందు రోజు ఆ మొగ్గలు మందారాలు, మా ఇంట్లో మందారాలు ఉండవు, ఎర్ర మందారాలు అవి. సో వాళ్ళందరూ కోసి తెచ్చుకున్న పువ్వులు, ఇంకా కొన్ని కొనుక్కున్న పువ్వులు అవి ఉన్నాయి. వాటితో అలా మంచిగా అలంకరణ చేసేసుకున్నాను. పూజకన్నీ సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. తర్వాత ఇక్కడ మంగళవారం కదండి, ఈశాన్యం మూల చెంబు పెట్టుకుంటున్నాను, రాగి చెంబు. ఇది డైలీ పెట్టను కానీ గుర్తున్నప్పుడు పెడతాను, బట్ పెట్టుకుంటే చాలా మంచిది. ఈశాన్యం మూల అలా ఒక ముగ్గు వేసుకొని రాగి చెంబు మీద స్వస్తిక్ వేసుకొని అందులో పసుపు కుంకుమ అక్షింతలు, ఇంకా ఒక రూపాయి కాయిన్, ఇంకా సుగంధి పౌడర్ ఉంటుంది కదా పౌడరు, ఇంకా ఒక పుష్పం కూడా వేసుకొని ఈశాన్యం మూల పెట్టుకుంటే మనం త్రీ డేస్కి ఒకసారి మార్చుకోవచ్చు అనమాట. సో నేను ఆ రోజు కడిగేసి మంచిగా పెట్టాను. తర్వాత ఇక్కడ పూజ చేసుకున్నాను. సో నార్మల్గా మార్నింగ్ ఏదో కన్నా ప్రసాదం పెట్టి, ఏదైనా వండిందైనా సరే, ఏదో పళ్ళో ఫలమో ఏదో ఒకటి పెట్టి మనం మామూలుగా దేవుడికి పూజ అయితే చేసేసుకొని సాయంత్రం అయితే పూజ అయితే చేసుకోవచ్చు. ఉపవాసం ఉన్నానండి ఆ రోజు, ఉపవాసం ఉండాలంటారు. సో ఉపవాసం అంటే కటిక ఉపవాసం ఏం కాదు, ఏదో ఒకటి అల్పాహారం తినొచ్చు బాగాలేని వాళ్ళు అలా అయితే, లేదంటే పాలు కానీ లేదంటే ఏదైనా పళ్ళు కానీ అలా తినేసి ఉండొచ్చు. సాయంత్రం కావాలంటే టిఫిన్ కానీ తినొచ్చు, లేదంటే కొంతమంది ఆ ప్రసాదం తినేసి ఉంచే ఉండిపోతారు అన్నమాట. దేవుడికి ఏవైతే వండుతామో పెట్టిన ప్రసాదాలు పళ్ళు అవే తినేసి ఉండిపోతారనమాట. సో ఈ పూజ చాలా వ్రతంలాగా కలసం పెట్టుకొని అన్నీ నిష్టతో చేసుకోవచ్చు. సో అలా చేయలేము కాబట్టి నేను చాలా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకుంటానండి. నార్మల్గా వినాయకుడిని పెట్టుకొని దీపం ధూపం అవన్నీ షోడశోపచార పూజ చేసుకొని ఏదో ఒక నైవేద్యం చేసి పెట్టుకుంటాను. నేను ఇది ఒక కోరిక కోరుకొని మూడు నెలలు చేస్తానని చెప్పాను. అంటే మూడు సార్లు నెలకు ఒకసారి వస్తుంది కాబట్టి మూడు సార్లు అనమాట, మూడు నెలలు చేస్తాను అనుకున్నాను. సో ఫస్ట్ రెండు ఎప్పుడో చేసేసానండి. తర్వాత ఒక మంత్ అవ్వక, ఒక మంత్ బాగోక, ఒక మంత్ ఏమో మర్చిపోవడం అలాగ అయిపోయి అలా చాలా రోజుల నుంచి నెట్టుకొచ్చేస్తున్నాను. అది కంప్లీట్ చేసేయాలనుకున్నాను, బట్ లక్కీగా మంగళవారం సంకటహర చతుర్థి వస్తే చాలా చాలా మంచిదండి. సో అందుకని చెప్పి ఆ రోజు ఖచ్చితంగా చేసుకోవాలని చెప్పి ముందు నుంచి అనుకొని చేసేసుకున్నాను. సో దీని కంటిన్యూషన్ సాయంత్రం పూజ ఎలా చేసుకున్నాను, పూజ విధానం ఎవరికైనా కావాలంటే మళ్ళీ సాయంత్రం వీడియో పెడతాను, చూడండి ఖచ్చితంగా. సో ఇలా కొన్ని స్తోత్రాలు చదువుకొని పంచోపచార ధూపం దీపం నైవేద్యం ఇంకా మంత్రపుష్పం మంగళహారతి ఇలా అన్నీ చెప్పేసుకొని స్వామివారికి తర్వాత మిగతా పనులన్నీ చేసుకున్నాను అనమాట. కొంచెం ఏదో ఒకటి తాగేసి సో సాయంత్రం అయితే మిగతా ప్రిపరేషన్స్ అన్నీ ఉంటాయి కదా, జిల్లెడు పువ్వులు అవి వేరే చోట ఉంటే వెళ్ళి కోసుకొని తెచ్చుకోవాలి. మాల కడదాం అనుకుంటున్నాను స్వామివారికి. సో తెల్ల జిల్లెడు ఉంది మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర, అక్కడికి వెళ్ళాలి, కోసి తెచ్చుకోవాలి. ఇంకా సాయంత్రానికి ఇంకా కొన్ని బట్టలు అవి ఉన్నాయి ఉతకాలి. సో ఇవన్నీ పనులన్నీ ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పి అవన్నీ చేసుకుందాము సాయంత్రం ప్రిపరేషన్స్, మళ్ళీ పిల్లల టైంకి కరెక్ట్గా స్కూల్ నుంచి ఆ టైంకి వస్తారు. సో అని చెప్పి ఆలోచిస్తున్నాను అనమాట.
సో ఇలా అయితే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మార్నింగ్ నార్మల్గానే పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా సాయంత్రానికి మొత్తం దేవుడి మూల కాకుండా ఈశాన్య మూల చేసుకుంటాను. సో అక్కడ పీఠం అవన్నీ ప్రిపేర్ చేసుకొని అన్నీ సిద్ధం చేసుకోవాలి సాయంత్రానికి. సో అక్కడ మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర తెల్ల జిల్లేడు పూలు ఉంటాయి అన్నమాట. చాలా ఇష్టం అంట కదా వినాయకుడికి, అవి కూడా కోసుకురావాలి. కోసుకొచ్చి మాల కడదాం అనుకుంటున్నాను. మాల కట్టి దేవుడికైతే వేస్తాను. సో ఈ వీడియో లెంత్ ఎంత వచ్చిందో చూసి బాగా ఎక్కువ ఉంటే ఈవినింగ్ పూజ అవన్నీ పార్ట్ టూలో వ్లాగు ఇంకో వ్లాగ్లో పెడతానండి. ఒకవేళ తక్కువ ఉంటే మాత్రం అంతా కలిపి పెట్టేస్తాను. సో చూడాలి ఎడిట్ చేసేటప్పుడు ఎలా వస్తుందో. ఇప్పుడైతే మా ఆయన బ్రష్ చేస్తున్నారు, టీ పెట్టాలి, టిఫిన్ కూడా పెట్టాలి. ఇడ్లీ వేసాను కదా, కొంచెం దోశ పిండి ఉంటే నిన్నటిది దోశ కూడా వేసాను, అదే వేస్తున్నాను. మా మరిది మా పిల్లలందరూ ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్ళిపోయారు స్కూల్కి, డ్యూటీకి అందరికీ. సో మా ఆయన మధ్యాహ్నం వెళ్తారు. ఈలోపు మళ్ళీ వంట చేయాలి, ఇంకా వంట ఉంది. ఈరోజు నేను ఏం తిన్ను, బట్ ఏదైనా జ్యూస్ కానీ ఏమైనా తాగుతాను. ఉపవాసం కదా, సాయంత్రం వరకు ఏం తినకూడదు అనమాట. సో ఏదైనా తాగడమో లేదంటే పాలు వచ్చాయి, ఆయనకి టీ పెట్టేసి నేను ఒక గ్లాస్ పాలు తాగడం ఏదో ఒకటి చేస్తాను అనమాట. సో చూడాలి, వ్లాగ్ కంటిన్యూ చేయాలి. సో మార్కెట్కి వెళ్తాను ఒకసారి. సో మార్కెట్కి వెళ్ళాలి ఇప్పుడు, కొన్ని పువ్వులు ఇంకా అవన్నీ కొనుక్కోవాలి. ఈరోజు మంగళవారం మాకు సంత జరుగుద్ది అనమాట. సో సంతకు వెళ్ళి అవన్నీ కొనుక్కొని తెచ్చుకోవాలి. పువ్వులు ఇంకా కొన్ని ధూప్ స్టిక్స్ అవి అయిపోయాయి, అవన్నీ కొనుక్కొని తెచ్చుకోవాలి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి.
లేదంటే నెక్స్ట్ ఆ వ్లాగ్లో కంటిన్యూ చేస్తాను ఇంకో వ్లాగ్లో. బాయ్. సో ఫస్ట్ టైం చూసేవాళ్ళు నా ఛానల్ చెక్ చేసి నా కంటెంట్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. ఒకసారి ఈ మధ్య షార్ట్స్లో డైలీగా రెసిపీస్ ఎక్కువ పోస్ట్ చేస్తున్నాను. షార్ట్ వీడియోస్ బాగా కొంచెం బాగా వెళ్తున్నాయని చెప్పి. సో నేను నా చికెన్ ఫ్రైడ్ రైస్ ఏదో పెట్టాను నిన్న మొన్న. సో ఒకసారి షార్ట్స్ కూడా నా ఛానల్లో చెక్ చేయండి. సో ఎవరికైనా యూజ్ అవ్వచ్చు కదా. So bye guys.